బూ మంచం కింద ఉన్నారు. మంచం కింద కూడా లేరే.
తొందరగా లోపలికి వచ్చే. ఏ దొరికిపోయాం, పిన్ని ఇక్కడే ఉంది.
దొరికిపోయారు, దొరికిపోయాం. ఏ బన్ను రా, స్కూల్కి లేట్ అవుతుంది రా.
ఏ బోరు కొడుతుంది.
ఏమయ్యా చిన్నాడు డబ్బులు వేసాడా?
వేశాడు. నీ పెద్దోడు
వేశాడు.
Very good.
అయితే గేమ్ స్టార్ట్ చేద్దామా?
ఓకే స్టార్ట్ చేద్దాం. ఏంటి పందెమేంటి?
ఆ ప్రెసిడెంట్ వస్తున్నాడు కదా వాడు.
వస్తున్నాడు.
నేల మీద నీ తొక్కేస్తాను, వాడు కాలు జారి పడతాడు.
పడ్డావు పడ్డావు పందెం ఎంత?
పడతాడు పడతాడు. వెయ్యి రూపాయలు.
ఓకే
రెడీ.
ఎందుకు సార్ అంత కష్టపడతారు?
ఇట్లా ఎలక్షన్స్ అయ్యేదాకా తప్పదు. సార్ నమస్తే.
నమస్తే.
మీ ఓటు తప్పకుండా నాకే వేయాలి.
తప్పకుండా.
మరవద్దు.
ఏయ్ నా డబ్బులే వెయ్యి రూపాయలు.
ఏంట్రా బాల్ కావాలా? బాలే కదా కావాలి, తీసుకో.
చూసినావు సార్ వాడి శాడిజం?
ఈ అపార్ట్మెంట్స్ ప్రెసిడెంట్ మీరే కదా, వికెట్ చేయించండి.
చేయిద్దామని ట్రై చేసిన, వాని ఓన్ ఫ్లాట్, అందుకనే ఊకున్నా. మీరే మీ పోలీస్ పవర్ తో దానికి డమ్కి ఇయ్యాలి.
పోరా రే.
సార్ ఆ బీబ్లా కాంతారావు పెండ్లం కూడా కంప్లైంట్ చేసింది సార్ వాని మీద.
ఏ పోరా.
చెప్తుండను సంగతి దా. చూస్తున్నా చూస్తున్నా, నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి.
అవునా? Welcome చెప్పండి అయితే.
Welcome చెప్పుడు కాదు, ఇంకొకసారి కంప్లైంట్ వస్తే నిన్ను వెకేట్ చేపిస్తా.
అది నా ఓన్ ఫ్లాట్, వికెట్ చెప్పడానికి నువ్వెవడివి?
ఈ ఫ్లాట్లకి ప్రెసిడెంట్ ని. అచ్చా, ఈయనెవరో ఎరికేనా? S P retired.
Retire అంటున్నారుగా, ఇంట్లో కూర్చొని పెన్షన్ ఎంజాయ్ చేయమండి.
ప్రెసిడెంట్ గారు, వాడితో మీరు అనిపించుకోవడమే కాకుండా నన్ను అనిపిస్తారేంటండి?
ఏం సార్, పూర్వానికి అసలు భయమే లేదు పోలీసు వాళ్ళంటే.
చూస్తున్నా ఎక్కడో దొరక్కపోతాడా?
గలీజ్గాడు.
ఏంటి కోపంగా ఉన్నారు ఇద్దరు?
నువ్వు మమ్మల్ని చీట్ చేసావు, ఓన్ చీట్ చేసావు.
బేబీ.
లేదమ్మా, పిన్ని చాలా తెలివిగా ఆడింది
కదా, అలా చెప్పు.
ఈసారి మనం తెలివిగా ఆడి పిన్ని నోడిద్దాం. Okay, high five.
High five.
గీతమ్మ, మీనాక్షి మేడం ఇల్లు క్లీన్ చేస్తున్నారు, ఒక గంట సాయం చేయడానికి రమ్మన్నారు, వెళ్ళిరానా?
సరే వెళ్ళు, నేను పిల్లలు లంచ్ టైం కల్లా వచ్చేస్తాం.
సరేనమ్మా, అయితే నేను మీరు వచ్చేసరికి వంట రెడీ చేసి ఉంచుతాను.
పనైందా?
ఏ టైంకి రమ్మన్నా నిన్ను?
ఏ పది నిమిషం ముందు రాకూడదా?
ప్లాన్ చేంజ్ అయింది, అరగంట తర్వాత రా.
ఇక్కడే వెయిట్ చేస్తా.
ఇక్కడ సేఫ్ కాదు, అపార్ట్మెంట్ బయట వెయిట్ చేయి.
ఎంత డిమాండ్ చేయొచ్చు?
ఐదు లక్షలు.
అంతేనా?
ఎక్కువ ఆశపడద్దు, ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది.
సర్లే.
ఈ లిఫ్ట్ కాదు, సర్వీస్ లిఫ్ట్ లో వెళ్ళాలి. పదండి, త్వరగా రండి, టైం అవుతుంది. హే చిన్ను, బన్ను, లిఫ్ట్ లో వెళ్దాం రండి. ఇప్పుడు వద్దు,
ఏం లిఫ్ట్ లో మెట్లు వస్తాం. ఎవరు ముందు వస్తారో చూద్దాం.
అరే లిఫ్ట్ వచ్చేసింది. చిన్ను,
Just landed in Delhi. మీరు స్టార్ట్ అయ్యారా?
అయ్యామమ్మా,
ఐ
స్టార్ట్ అయ్యామక్క.
చిన్నికి ఫోన్ ఇవ్వు.
అది నేను లిఫ్ట్ లో ఉన్నా, వాళ్ళు స్టెప్స్ దిగుతున్నారు.
మళ్ళీ పందెం వేసుకున్నారా?
అలాంటిదిలే. కరెంట్ పోయింది.
ఫాస్ట్గా దిగుతూ మెట్ల మీద జారి పడతారు గీత.
అరే ఈ పిల్లల టెన్షన్ కూడా నీకెందుకు అక్క? నీ ఇంటర్వ్యూ సంగతి ఏంటో చూసుకో.
ఏంటో గీత, నా లైఫ్ అంబిషన్ కదా, కొద్దిగా నర్వస్గా ఉంది.
అదేం కాదు, you'll handle this. All the best.
Okay bye.
కొట్టు కొట్టు, అదిరా అది ఇది నా నమ్మకం రా నువ్వు.
ఏ పిల్లలు వచ్చారా?
స్కూల్ నుంచా?
స్కూల్ నుంచి వచ్చే టైం అయితే పైనుంచి కిందకి వచ్చారా అని అడిగా.
రాలే.
రాలేదా?
అరే అవుటేంట్రా?
చిన్ను బన్ను, నేను వచ్చేసా, త్వరగా రండి.
అవు మేడం, రాత్రి ఐపీఎల్ చూసిండ్రా?
నేను క్రికెట్ చూడను.
ఆడతారా?
అమ్మా వెళ్దామా?
కృష్ణయ్య టూ మినిట్స్, పిల్లలు వస్తున్నారు.
సరే.
నమస్తే కృష్ణన్న, ఐపీఎల్ ఏమైనా పెట్టినావా?
నమస్తే. ఆ పొంతుగాడిని నమ్ముకున్నాను, పైసలు పోగొట్టుకున్నాను.
నీ పోయినాయా? నాకు వచ్చినాయి.
ఊరుకారా, అమ్మాయి గారు ఉన్నారు.
చిన్ను బన్ను త్వరగా రండి, లేట్ అవుతుంది.
నాట ఇది.
కృష్ణయ్య ఒకసారి పైకి వెళ్ళి చూసొస్తావా, ఎక్కడైనా ఆగారేమో.
అమ్మా సరేనమ్మా.
ఆట చూడ్డానికి అదృష్టం ఉండాలి.
చిన్ను, బన్ను ఎక్కడున్నారమ్మా?
పైన ఎక్కడ లేరమ్మా పిల్లలు.
లేరా? ఎక్కడికి వెళ్ళి ఉంటారు? మీరు మీరు ఎక్కడ దాకా చూసారు?
నాలుగో ఫ్లోర్ దాకా చూసి వచ్చానమ్మా.
ఒక పని చేయండి, మీరు కింద చూడండి, నేను పైన చూసి వస్తాను.
సరే అమ్మా.
హే శ్రేయ, నువ్వు చిన్ను బన్నుని ఎక్కడైనా చూసావా?
లేదక్కా.
Okay, thank you. ఓయ్, చిన్ను బన్నుని చూసావా? చిన్ను, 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 బన్ను, చిన్ను, చిన్ను, బన్ను, చిన్ను, బన్ను. చిన్ను, హే, మీరెవరైనా చిన్ను బన్నుని చూసారా?
ఏమో చూడలేదక్క.
లేదక్క, మేము ఇక్కడున్నాం.
రే బాలేరా.
చిన్ను బన్ను చి- చిన్ను బన్ను.
రెడీ అయిందా? వచ్చామంటావా?
వెయిట్ చేయి, ఎవరికి అనుమానం రాకుండా బయటికి తీసుకురావాలి కదా. ఇదేమన్నా పిల్లలాట? దొరికితే ఇప్పుడే వ్యాన్ ఎక్కించా, ఒక పది నిమిషాలు.
ఇంకెంతసేపు ఆగాలి?